మంత్రి వంగలపూడి అనితకు చేదు అనుభవం ఎదురైంది. సొంత నియోజకవర్గం పాయకరావుపేటలో వంగలపూడి అనిత ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలోనే పాయకరావుపేట బీసీ బాలికల హాస్టల్ను ఆమె సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఆ తర్వాత విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ క్రమంలో హోంమంత్రి అనిత భోజనంలో బొద్దింక వచ్చింది. దీంతో వంట మనుషులపై మండిపడ్డారు.
నాకు పెట్టిన భోజనం పక్క వాళ్ళు, నాకు పెట్టిన భోజనం పక్క వాళ్ళు. వచ్చింది 6:45కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? మీరు ఇమీడియట్గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నారు, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి. 30 మంది, 40 ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
45.
44 మంది ఆడపిల్లల్ని వదిలేసి 5 గంటలకు వెళ్ళిపోయిందంటే ఈవిడ ఏమనుకుంటుంది? వచ్చింది 6:45కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు.